మొట్టమొదటిసారిగా ప్రాంతంలో వచ్చేసింది కాశ్మీర్ ఉత్సవ్ మేళా. రోజు సాయంత్రం 4 గంటల నుంచి 11 గంటల వరకు మినీ కాశ్మీర్, 100కు పైగా stalls, amusement rides, fish tunnels తో సహా ప్రతిరోజు సాయంత్రం మీ ఫ్యామిలీతోటి ఎంజాయ్ చేయండి. 45 రోజుల వరకు కాశ్మీర్ ఉత్సవ్ మేళా ఉంటుంది. మరి ఎందుకు ఆలస్యం? తమ కుటుంబంతో రండి, ఆనందించండి.
ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ స్వాతి. అసెంబ్లీ ముట్టడిచ్చిన నాంపల్లి న్యాయవాదులు నిన్న న్యాయవాది ఇజ్రాయిల్ ఎరబు అనే సీనియర్ న్యాయవాదిని అతికిరాతంగా నడిరోడ్డుపై హత్య చేయడంతో ఆగ్రహించిన న్యాయవాదులు వెంటనే న్యాయవాది కుటుంబానికి న్యాయం చేయాలని, అలాగే అడ్వకేట్ పరిరక్షణ చట్టం వెంటనే ప్రభుత్వం అమల్లోకి తీసుకురావాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అసెంబ్లీ ముట్టడించిన న్యాయవాదులను కంచన బాగ్ పోలీస్ స్టేషన్కు తరలించారు. ఈ కార్యక్రమంలో నాంపల్లి అడ్వకేట్ అసోసియేషన్ అధ్యక్షుడు రాజవర్ధన్ రెడ్డి, సీనియర్ న్యాయవాది ఎల్ ప్రభాకర్ రెడ్డి, న్యాయవాదులు దేవరుపుల శ్రీకాంత్, లక్ష్మణ్ యాదవ్, గంప వెంకటేష్, భార్గవ్, శివ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నాంపల్లి అడ్వకేట్స్ అసోసియేషన్ ఎంసీసీబీఏ ఆధ్వర్యంలో అసెంబ్లీ ముట్టడి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. నిన్న అతి మా తోటి సీనియర్ న్యాయవాది అయినటువంటి ఇజ్రాయెల్ అన్నను కిరాతకుడు దస్తగిరి నడిరోడ్డుపై హత్య చేయడం జరిగింది. వారికి సంఘీభావంగా అలాగే అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ని వెంటనే అమల్లోకి తీసుకురావాలని అసెంబ్లీని ముట్టడించడం జరిగింది. గత ప్రభుత్వం, ఈ ప్రభుత్వం, ఏ ప్రభుత్వం కూడా అడ్వకేట్స్కి ఈరోజు రక్షణ ఇవ్వడంలో విఫలమయ్యారు. సో ఈరోజు మాలాంటి యువ న్యాయవాదులు అందరూ కూడా ప్రాక్టీస్ చేయాలన్నా కూడా భయభ్రాంతులకు గురవుతా ఉన్నారు. ఈరోజు పట్టపగలు నడిరోడ్డుపై న్యాయాన్ని కాపాడే న్యాయవాదికే ఈరోజు రక్షణ లేకపోతా ఉందంటే సిగ్గుచేటు. ప్రజాస్వామ్యానికి నాలుగో దిక్కైనటువంటి న్యాయవాదిపై ఈరోజు హత్యలు జరుగుతూ ఉంటే ప్రభుత్వాలు స్పందించకపోవడం అనేది సిగ్గుచేటు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెంటనే మీ గతంలో రాజస్థాన్లో మీ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి అశోక్ గెహ్లాట్ గారు అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ని రాజస్థాన్లో అమలు చేయడం జరిగింది. వారి స్ఫూర్తిగానే మీరు తెలంగాణలో ఈ అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ని అమలు చేసి మా అడ్వకేట్ ప్రాణాలను కాపాడండి. అలాగే ఇజ్రాయెల్ కుటుంబాన్ని కూడా ఆదుకోవాలి. వెంటనే దుండగుడు దస్తగిరిని ఉరి తీయాలని డిమాండ్ చేస్తాం. లేని పక్షంలో తీవ్రమైన ఆందోళన న్యాయవాదులందరం కూడా నిర్వహిస్తామని తెలియజేస్తాం.